హాయ్ అండి అందరికీ. నేనైతే ఈరోజు కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే మసాలా దోశ చేశాను నేను. ఇదైతే నా స్టైల్లో చేశాను అనమాట. ఈ మసాలా దోశ ఎలా చేశానో ఏంటో వీడియోలోకి వెళ్ళి చూద్దాం ఒకసారి. కాబట్టి నేనైతే ముందైతే బంగాళదుంపలు తీసుకుని ఇది మెత్తగా ఉడకబెట్టి కుక్కర్లో ఉడకబెట్టాను అనమాట. ఉడకబెట్టి ఇలా మెత్తగా చేసి దాంట్లో ఉప్పు కారం ఇవన్నీ వేసేసి మెత్తగా చేసేసి తర్వాత ఇది మసాలా అనమాట. కొంచెం పచ్చిమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, ధనియాలు తీసుకున్నాను. కొంచెం జీలకర్ర ఇవన్నీ కూడా కచ్చాపచ్చా మిక్సీ పెట్టాలన్నమాట. మిక్సీ పెట్టిన తర్వాత ఇది ఆ కర్రీలో వేయడానికి అనమాట. చూసారా, ఇలా కచ్చాపచ్చా అయితే సరిపోతుంది. ఇది కచ్చాపచ్చా మిక్సీ పట్టిన తర్వాత ఒక పాన్ పెట్టుకుని దాంట్లో ఆయిల్ పోసుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు దీంట్లో వేసుకున్నాను నేను. వేసుకున్న తర్వాత ఇది కొంచెం ఫ్రై చేయాలి. ఇంకా చూసారా, ఇలా అయితే ఫ్రై చేయాలి. ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో ఏమేయాలంటే ఇప్పుడు నేను అయితే చెప్తాను. ఇది నా స్టైల్లో చేశాను అనమాట. ఇది ఒరిస్సాలో చేస్తారనమాట ఇలాగా. దాని గురించి నేను చెప్తాను. ఇందులో అయితే కొన్ని మెంతులు, ఆవాలు, జీలకర్ర, నల్ల జీలకర్ర అనమాట ఇది. ఇవన్నీ వేసి అయితే నేను కొంచెం వేపుకున్నాను ఇలాగా. కొంచెం లైట్ కలర్ మారే వరకు అంతే సరిపోతుంది. కొంచెం కరివేపాకు వేసుకున్నాను దీంట్లో. కరివేపాకు వేసుకుని కొంచెం తిప్పుకున్న తర్వాత పెద్దగా ఏగక్కర్లేదు, ఇది రెడ్గా అవ్వక్కర్లేదు, కొంచెం వేగితే సరిపోతుంది అనమాట. చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే వేగితే సరిపోతుంది. ఆ తర్వాత కచ్చాబచ్చా పచ్చిమిర్చి ఇవన్నీ మిక్సీ పట్టుకున్నాం కదా, ఇది కూడా దీంట్లో వేసి ఫ్రై చేయాలి లైట్గా, పెద్దగా అక్కర్లేదు అనమాట. లైట్గా నేను ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు బంగాళదుంపలు ఉడికించుకున్నాం కదా, ముందుగా బంగాళదుంపలు ఉడికించుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసుకుని కొంచెం మెత్తగా చేసేసుకుంటే సరిపోతుంది. అది అది మొత్తం దీంట్లో వేసేయాలన్నమాట. ఇదైతే మనకి దోశకి కర్రీ అనమాట. ఇది మసాలా దోశ చేసుకుంటున్నాం కదా మనం, దానికి ఇది కర్రీ ప్రిపేర్ చేశాను ఫస్ట్. ఇప్పుడు దోశ మీద వేయడానికి నేను పౌడర్ చెప్తానమాట. అదే ఒక మసాలా అనమాట, దానికి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఈ కర్రీ అయిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర చల్లేసుకోండి ఇలాగా, మీకు ఇష్టమైతే. నేనైతే కొంచెం కొత్తిమీర చల్లుకున్నాను ఇలాగా. ఇప్పుడు ఈ మసాలా కోసం అయితే కొంచెం శనగపప్పు తీసుకున్నాను. శనగపప్పు కొంచెం మినప్పప్పు అనమాట. కొంచెం అయితే మినపప్పు తీసుకున్నాను. ఆ తర్వాత కొన్ని ధనియాలు కొన్ని ధనియాలు ఎండుమిర్చి వేయాలన్నమాట దీంట్లో. కొన్ని ఇది అయితే పౌడర్ చేయాలన్నమాట. ఇది పొడి పొడిలా చేసి ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇది మిక్సీ పట్టేసుకోవడం ఇలాగ మెత్తగా. ఇది చట్నీ. చట్నీ మన ఇష్టం అండి, అది ఎలా అయినా చేసుకోవచ్చు చట్నీ. ఇదైతే దోశల పిండి అనమాట. కొంచెం సాల్ట్ వేసి కలుపుకున్నాను. దోశల పిండి ఎలా చేస్తాను అది కూడా నేను ఒకసారి మీకు వీడియో రూపంలో చూపిస్తాను. నేను కొంచెం వాటర్ పోసుకుని దోశల పిండి అయితే కలుపుకున్నాను. ఇలా అయితే మొత్తం ప్రిపేర్ చేసేసుకున్నాను నేనైతే. చేసుకున్న తర్వాత ఇప్పుడు దోశ వేస్తాను అనమాట. ఎందుకంటే నా పాన్ అయితే కొంచెం పాత పడిపోయింది బాగా, కాబట్టి దోశ ఉడుతుందో లేదని కొంచెం డౌట్ వచ్చింది కాబట్టి నేను ఉల్లిపాయ అయితే ఇలాగ కొంచెం రాసిన తర్వాత బాగా వస్తుంది అనమాట ఉల్లిపాయ ఇలా రాయడం వల్ల. ఇప్పుడైతే దోశ వేసుకున్నాను. ఇప్పుడు ఈ పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ అయితే ఇలాగ దోశ పైన వేయాలన్నమాట. ఇది మసాలా అన్నమాట. దోశకి మసాలా దోశ వేసుకుంటున్నాం కాబట్టి మసాలా. మీరైతే ఈ దోశను ఒక్కసారి తినాలని తిన్నారంటే ఎప్పటికీ కూడా జన్మలో ఎప్పుడూ మర్చిపోరు అనమాట. ఇప్పుడైతే కర్రీ చేసుకున్నాం కదా, కర్రీ చేసుకున్న తర్వాత కొంచెం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాం దీంట్లో. ఇప్పుడైతే దోశ అయితే ప్రిపేర్ అయిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇదిగోండి వేడి వేడి మసాలా దోశ అయితే రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ దోశ కానీ నచ్చితే ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు కూడా ఇలాంటి దోశ తిన్నారంటే మీరైతే మర్చిపోరన్నమాట. కాబట్టి ఒక్కసారి ట్రై చేయండి. ఇది నా స్టైల్లో, నేను ఒరిస్సా స్టైల్లో చేశానన్నమాట. ఒరిస్సాలో అయితే ఇలా చేసుకుని తింటారనమాట. కాబట్టి నాకు తెలుసు కాబట్టి మీకు చూపించాను. ఓకే అండి, వీడియో కానీ నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే అండి, ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, bye bye.